ఇప్పటివరకు కోయంబత్తూరు ప్రాంతంలో మాత్రమే కనిపించే ఆదియోగి విగ్రహం దేశంలోనే అతిపెద్దగా చెప్పబడుతుంది. ఇక అతిపెద్ద దేశంలో మూడవ విగ్రహం గోదావరి జిల్లాలో మహాశివరాత్రి సందర్భంగా కాసేపటి కిందట ప్రారంభించారు. ఆకాశ వీధుల్లో ఉన్న ఆదియోగి విగ్రహం తొలి రోజు చూసేందుకు గోదావరి జిల్లాల నుంచే కాక ఇతర ప్రాంతాల నుంచి సైతం పెద్ద ఎత్తున పలువురు చేరుకున్నారు. నిజానికి ఆదియోగి విగ్రహం చూస్తున్నంతసేపు ఒక తెలియని ఆధ్యాత్మిక ఆనందం ఉంటుందంటారు భారతదేశపు ప్రజలు. ఈ నేపథ్యంలో కోయంబత్తూరు కేవలం ఆదియోగి విగ్రహం వద్దకు వెళ్ళి సరదా సరదాగా కుటుంబాలతో గడిపేందుకు ఆదియోగి విగ్రహం వద్దకు అనేక మంది చేరుకుంటూ ఉంటారు. మరలా రెండవది బెంగళూరులో ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మూడవదిగా భారతదేశంలోనే మూడవదిగా గోదావరి జిల్లాలకు సంబంధించి ఈ రాజమండ్రి సమీపాన అంబేద్కర్ కోనసీమ జిల్లా అనపర్తి ప్రాంతంలో ప్రారంభించారు. దాదాపు 100 అడుగుల వెడల్పు, 60 అడుగుల ఈ పొడవులో ఈ భారీ విగ్రహాన్ని అస్సలు సిసలైన ఆదియోగి విగ్రహం ఆంధ్రప్రదేశ్లో ఇదే అన్న మాదిరిగా శిల్పి తనదైన శైలిలో ప్రాణం పోశాడని చెప్పుకోవచ్చు. నిజానికి ఆకాశ వీధిలో రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా ఈ ఆదియోగి విగ్రహం అయితే మాత్రం ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంది. ఈ నేపథ్యంలో మహాశివరాత్రి సందర్భంగా శివభక్తులంతా కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటున్నారు. కాసేపటి కింద అంటే దాదాపు ఒక అరగంట వ్యవధిలో ఈ విగ్రహం ప్రారంభించినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున పలువురు ఆ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి నెలకొంది. నిజానికి ద్వారపూడి ప్రాంతంలో ఈ విగ్రహం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆంధ్ర శబరిమలై అనే ఒక ఆధ్యాత్మిక ఆలయాల్లో ఈ ప్రాంతంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదే ప్రాంతంలో అమ్మవారి ఆలయంతో పాటు ఇటు కలియుగ ప్రత్యక్ష దైవమైన ఇలా అనేక దైవతామూర్తుల దివ్యక్షేత్రాలు కూడా ఈ ఆంధ్ర శబరిమలై అంటే ద్వారపూడి ప్రాంతంలో ఏర్పాటు చేశారు. అదే ప్రాంతంలో ఈ ఆదియోగి విగ్రహం అనేది ఒక సుందర నందనవనంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. నిజానికి ఆకాశ వీధులు ఒక చక్కని నీలపు రంగు ఆకాశం మధ్యలో తలకి నెలవంక ధరించి ఉన్న మాదిరిగా ఆదియోగి విగ్రహం అయితే ప్రత్యేకంగా చూపరులను కట్టిపడేస్తుంది. గోదావరి జిల్లాలంటేనే ప్రకృతి సోయగాలకి మారుపేరని చెప్పుకోవచ్చు. రాజమండ్రి కావచ్చు, కోనసీమ కావచ్చు, ఇదన్నీ కూడా ప్రకృతికి ఒక వరాల మాదిరిగా విరాజిల్లుతూ కనిపిస్తుంటాయి. అటువంటి ప్రాంతంలో ఈ కోయంబత్తూరు, బెంగళూరులో ఉన్న ఈ అతిపెద్ద భారీ విగ్రహాలు మూడో విగ్రహంగా ఈ అనపర్తి కోనసీమ ప్రాంతంలో ఏర్పాటు చేయడం పట్ల పలువురు ఎంతో ఆనందిస్తున్న పరిస్థితి నెలకొంది. మరికొన్ని రోజుల్లో అంటే ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి చాలా మందికి తెలియకపోవచ్చు. ముందు ముందు ఇదొక ఆధ్యాత్మిక మరియు ఆహ్లాదకరమైన వాతావరణాలకు మరింత నిలయంగా ఉండే అవకాశం లేకపోలేదని పలువురు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా మహాశివరాత్రి రోజు ఈ ఆదియోగి విగ్రహం ప్రారంభించడం కూడా ఒక తెలియని జోష్ గోదావరి జిల్లాలో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదియోగి విగ్రహం అంటేనే ఒక ప్రశాంతతకి మారుపేరని చెప్పుకోవచ్చు. మనలో ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు ఉన్నా ఆదియోగి విగ్రహం అంటే ఆ ప్రాంతానికి చేరుకుని ప్రశాంతంగా మన మైండ్ రిలీఫ్ కోసం శివనామస్మరణ లేదా మెడిటేషన్ వంటివి చేశామా ఒక తెలియని ఆహ్లాదకరమైన ఆనందమైన వాతావరణంలో ఒక శక్తి మనలో ఉంటుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. అంటే ఖచ్చితంగా ఇప్పటివరకు ఆ విగ్రహం చూడాలంటే కోయంబత్తూరు వెళ్ళాలి, లేదంటే బెంగళూరు వెళ్ళాలి. ప్రస్తుతం గోదావరి జిల్లాలకు సంబంధించి అనపర్తి ప్రాంతంలో ఇలాంటి విగ్రహం ఏర్పాటు చేయడం, కాసేపటి కిందట ఏర్పాటు చేయడంతో పలువురు ఎంతో ఆనందంగా ఆ ప్రాంతాలకి చేరుకుంటున్నారు. మంచి పర్యాటక ప్రాంతంగా ఈ అనపర్తి విగ్రహ ప్రాంతం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కోనసీమ జిల్లా అంటేనే ప్రకృతి సోయగాలకు, అటవీ ప్రాంతాలకు, కొబ్బరి తోటలకు పెట్టింది పేరు. ఆ రహదారే ఒక అడవి తల్లి వరాలు ఇస్తున్న మాదిరిగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అటువంటి ప్రాంతంలో ఈ ఆదియోగి విగ్రహం అనేది అతిపెద్ద హైలైట్గా నిలుస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. చూడాలి ముందు ముందుకు ఈ ఆదియోగి విగ్రహం దేశంలో ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తుంది. కోయంబత్తూరులో ఏ విధంగా ఉందో అదే మాదిరిగా కనిపించడంతో ముందు ముందుకి ఏ విధంగా పలువురిని ఆకట్టుకుంటుంది, ఆధ్యాత్మిక ఆహ్లాదకరమైన వాతావరణం ఏ విధంగా అందజేస్తుంది అన్నది చూడాలి. తొలి రోజు అయితే మాత్రం పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. సాధారణ ప్రజలు పలువురు కూడా చేరుకునే ఆదియోగి విగ్రహం వద్ద కాసేపు మెడిటేషన్ చేసుకుంటూ సరదా సరదా గడుపుతున్నారు. ఈ సాయంత్రం సంధ్యా సమయంలో ప్రత్యేక కార్యక్రమాలు సైతం ఆ ప్రాంతంలో జరగనున్నాయి.